Hi hello friends, welcome back to our channel Mee Asha talks. ఎలా ఉన్నారందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? ఇక్కడ చూసారా, ఇది ఏం నారు అనుకుంటున్నారు? ఎవరైనా గెస్ చేశారా? మీరు గెస్ చేసే లోపు నేనే చెప్పేస్తానులేండి. కనకాంబరం నారు, అలానే వంగనారు అనమాట. వంకాయ నారు అంటే వంకాయ మొక్కలు, అలానే కనకాంబరం మొక్కలు. మీలో ఎంతమందికి కనకాంబరం అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అనమాట. చాలా తక్కువ వేడితోటి మనం ఎక్కువ పువ్వులు అయితే పెట్టుకోవచ్చు. ఎక్కువ పువ్వులు పెట్టుకోవడానికి ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతాయి కనకాంబరాలు అయితే. అలానే కలర్ఫుల్గా కూడా ఉంటాయి కదా. సో కాబట్టి ఇప్పుడు ఏంటంటే మనకి వర్షాలు పడుతున్నాయి, వర్షాలు స్టార్ట్ అయిపోయాయి, చిన్న చిన్నగా వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా. సో కాబట్టి ఇలాంటప్పుడు మనం చక్కగా మొక్కలు వేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగా గ్రో అవుతాయి, హెల్తీగా గ్రో అవుతాయి అనమాట. కాబట్టి నేనైతే నాన్నకు చెప్పానమాట, నాన్న ఎక్కడైనా కనకాంబరం నారు కనుక కనిపిస్తే కంపల్సరిగా తెయ్యి అనేసి చెప్పానమాట. ఇంకా నాన్నైతే దొరికిందంట, తీసుకొచ్చారు. ఇక్కడ ఈ నారైతే చాలా ఫ్రెష్గా ఉందండి, అస్సలు మట్టి తడి కూడా ఆరలేదన్నమాట. నాకు తెలిసి నీటిలో ముంచిస్తారనుకోండి, కానీ ఇది మాత్రం అప్పటికప్పుడు లాగిన నారే తెలిసిపోతుంది, ఎందుకంటే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఏరు కూడా అంటే హెల్దీగా ఉంది. సో కాబట్టి ఇప్పుడు మనకి వర్షాకాలంలోనే ఇలాంటివి దొరుకుతాయి, నార్మల్ టైంలో అయితే అంత ఫ్రెష్గా ఏం దొరకవు. కాబట్టి ఇప్పుడే మనం వేసుకోవాలి మొక్కలు అనేవి. అలానే అమ్మాళ్ళ ఇంటికాడ ఫస్ట్లో వేసాను అనమాట. అప్పుడైతే చాలా బాగా పూసేవండి పువ్వులు, అంటే కనకాంబరాలు అనమాట. చాలా అంటే ఎక్కువ పూలు పూసేవి. ఉండేవి ఐదు చెట్లే, కానీ పెద్ద అంటే పెద్ద కనకాంబరం అనమాట, ముద్దగా ఉండి భలే ఉండేది కనకాంబరం. అవైతే చాలా అందంగా ఉండేవి. అవైతే ఇప్పుడు లేవు, ఎందుకంటే ఒక నాలుగైదు సంవత్సరాలు అయితే అవి ఉన్నాయి. తర్వాత ఇంకా వాటి ఏజ్ అయిపోయింది, ఇంకా అవైతే తీసేసామన్నమాట. సో ఇక్కడైతే కొన్ని మా ఇంటి దగ్గర వేసాను, అలానే కొన్ని అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా వేసాను. ఇక్కడ ఏంటంటే మా కోళ్ళు ఎక్కువగా ఉంటాయండి. సో కోళ్ళు ఉన్న దగ్గర మొక్కలు ఉంటే తెలిసిందే కదా, అవి తినేస్తూ ఉంటాయి కదా. వీటిని అయితే జాగ్రత్తగా కాపాడుకోవాలి. వేయడం వేసేస్తున్నాం కానీ వీటిని కాపాడడం చాలా అంటే కష్టం అన్నమాట. కాబట్టి మొక్కలు వేయడం అనేది ఒక ఎత్తు అయితే వాటిని పెంచడం ఒక ఎత్తు అనమాట. ఇంకా నేనైతే నారు అలానే నారు మొత్తం కూడా ఇలా మూడు మూడు చొప్పున వేసాను, ఎందుకంటే ఒకటి చ చనిపోయినా సరే రెండైనా సరే బతుకుతాయి కదా అని. ఆల్మోస్ట్ బతికేస్తాయి అనుకోండి, కాకపోతే మనం సేఫ్ సైడ్గా మూడేసి కుదురులాగా మూడు కుదుర్లు వేస్తున్నాను అనమాట. అప్పుడు మనకి కొంచెం ఒత్తుగా కూడా వస్తాయి కదా అన్నట్టుగా మూడు కుదుర్లు అయితే వేస్తున్నాను. ఒకవేళ ఒకటి అటు ఇటుగా చనిపోయినా సరే మనకి ఉన్న రెండైనా సరే హెల్తీగా పెరుగుతాయి అన్నట్టుగా మూడేసి కుదుర్లు చొప్పున వేసాను. ఇక్కడ ఒక ఆరేడు కుదుర్లు వేసేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేసాను ఉన్నాయి అయితే. ఇక్కడ మాకు కొంచెమే ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ కొన్ని వేసాను. చామంతి మొక్కలు అలానే రకరకాల మొక్కలు వేస్తూ ఉంటాను అనుకోండి. ఇప్పుడైతే కనకాంబరం నారు వేసేస్తున్నాను.
అలానే మొక్కలు వేసేటప్పుడు ఏంటంటే మనం గొయ్యి తీసిన తర్వాత కంపల్సరిగా వాటర్ పోసుకొని అప్పుడు మొక్క పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఏర్ అనేది ఈజీగా భూమిలోకి వెళ్ళి హెల్తీగా పెరుగుతుందనమాట. మనం నీరు పోయకుండా డైరెక్ట్గా మొక్కలు వేసేసామనుకోండి, అక్కడ మట్టిలో అవి కూరుకుపోయి అంటే ఏరు వెళ్ళటానికి అవకాశం ఉండదు, అప్పుడు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా నీరు పోసిన తర్వాతనే మనం నార అనేది వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే మనం కొంచెం వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇంకా చెప్పాను కదా కొన్ని మొక్కలైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వేద్దాము అనేసి అనుకున్నానని. సో కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇక్కడ ఈ మనీ ప్లాంట్ అయితే నేనే వేసానండి. చాలా అంటే చాలా పెద్దగా అయిపోయింది, పెద్ద పెద్ద ఆకులు వచ్చేసాయి అనమాట. ఇంకా కిందన మొత్తం కూడా కోసేసాము. మరీ అంత ఎత్తుగా ఉండి అంత గుబురుగా ఉంటే చీదరగా ఉంటుంది కదా. అది కాక అమ్మ వాళ్ళ ఇల్లు ఏంటంటే కొంచెం పొలాల సైడ్ ఉంటుంది, ఏమైనా పాములు ఇలాంటివి వస్తాయి అనేసి మొత్తం కోసేసాము. అందులో ఏంటంటే ఇలా చిన్న చిన్న మొక్కలు లాంటివి తీసానమాట. ఇక్కడ చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా కొన్ని కనకాంబరం మొక్కలు అయితే తెచ్చేసి ఇక్కడైతే వేసేసాను. ఇలా వేసానమాట. ఇక్కడ కూడా ఎండ అనేది బాగా వస్తుంది, అలానే బాగా గ్రో అవుతాయి. అమ్మ వాళ్ళ పొలాల సైడ్ అని చెప్పాను కదా, మట్టి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను తెచ్చుకున్న చిన్న చిన్న మనీ ప్లాంట్స్ అంటే ఏర్లతో ఉన్నవి ఏంటంటే ఇలా గ్లాసులో వేసి పెట్టాను అనమాట. చూసారా, ఇలా గ్లాసులో వేసి మనం ఎక్కడన్నా పెట్టుకోవచ్చండి. నీటిలో కూడా చక్కగా బ్రతికేస్తుంది మనీ ప్లాంట్ అనేది. కాబట్టి ఇలా నీటిలో వేసి పెట్టాను. ఇదైతే మనం కబోర్డ్స్లో కానీ వంటగదిలో కానీ లేదంటే హాల్లో కానీ మనకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ చక్కగా పెట్టేసుకోవచ్చు. మనకి అక్కడ నచ్చకపోతే ఇంకొక దగ్గర పెట్టేయచ్చు అనమాట. నేనైతే శుభ్రంగా వీటిని ఏంటంటే మట్టి మొత్తం కూడా కడిగేసుకొని ఇలా ఫ్రిడ్జ్ పైన పెట్టి చూశాను. ముందు ఫ్రిడ్జ్ పైన ఏంటంటే మా వాళ్ళు అటు ఇటు కదిపేసినప్పుడు కింద పడిపోద్దేమో అనేసి మళ్ళీ వంటగదిలో కబోర్డ్ మన సరుకులు పెట్టుకుంటాం కదా, ఆ కబోర్డ్లో అయితే పెట్టాను. చాలా అంటే చాలా కలర్ఫుల్గా కనిపించింది అనమాట. కిచెన్ లుక్ అనేది మారిపోయింది, అంత బాగుంది. మీ దగ్గర కూడా మనీ ప్లాంట్స్ ఉన్నట్లయితే ఇలా గ్లాస్లో కానీ లేదంటే బాటిల్స్లో కానీ పెట్ట పెట్టండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.